అన్న, నేను ఎవరిని అవమానించట్లేదు. ఈ సభ అంటే నాకు గౌరవం, ఇది చట్టసభ. ఈ చట్టసభలో ఖచ్చితంగా అందరం గౌరవంగా ఉండాలా. రేపు పొద్దున రాజకీయాలు నేను ద్వేష కక్ష ద్వేషాలతో ఉండాలని నేను కోరుకోవట్లేదు. అందరితోని మంచే ఉండాలి, కానీ మంచిని మంచి అనాలా, చెడుని చెడు అనాలా. అన్న, ఇవాళ రుణమాఫీ ఉంది, నాకు అవసరం లేదు, నేను రావద్దని అనుకోవచ్చు. కానీ అది కాదు, చేస్తుంది మంచి పని. ఏ పార్టీ అనేది అనవసరం. ప్రభుత్వంలో ఒక సభ్యుడిగా ఉన్నాం, ఆ ప్రభుత్వం నాది. నేను ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని నేను అనుకుంటున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నూట పంతొమ్మిది మంది సభ్యులం ఉన్నాం. ఈ ప్రభుత్వం మనందరిది. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలల్లా పోవాలా, కూర్చోవాలా. అక్కడ సోనియా గాంధీ గారిదో, రాజీవ్ రాజీవ్ గాంధీ గారిదో, రాహుల్ గాంధీ గారిదో మీరు ఫోటో పెడితే మేము వెళ్ళొచ్చేస్తుండే. కానీ అక్కడ ముఖ్యమంత్రి గారిది ఉంది, అక్కడ వ్యవసాయ శాఖ మంత్రి గారిది ఉంది, ఫైనాన్స్ మినిస్టర్ది ఉంది, కానీ ఇంకేదీ లేదు. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వము అని అనుకుంటున్నాం. మీరు కూడా అలాగే ఆలోచించమని చెప్తున్నా తప్ప నేను వేరే దాని గురించి ఏం మాట్లాడట్లేదు. తిట్టుకోవడం ఎంతసేపు అన్నా సెటైర్లు వంద వేస్తా నేను కూడా, బయట నా అంత సెటైర్లు ఎవరు వెయ్యనయ్యారు, కానీ నేను అట్లా వెయ్యను. ఎందుకు అని అంటే మాట మాట్లాడడం, అరవడం, ఎదుటోళ్ళ మీద కామెంట్ చేయడం, అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ అరవడం, ఇక్కడ మాట్లాడితే ఇక్కడ అరవడం అనేది నడుస్తూ ఉన్న అన్ని రోజులు ఏం లాభం, ఏమవుతుంది అనేది నా ఉద్దేశం. ఇకపోతే అన్న, ఇప్పటి వరకు కూడా సభ గురించి నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఇది కూడా నేను ఎందుకు మీకు మీ ద్వారా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను మీడియా పాయింట్ మీద మాట్లాడినాం, ఇక్కడ మాట్లాడలే పరిస్థితి లేక, అంటే అలవాటు కావాలి. ఒకసారి ఇక్కడ మాట్లాడితే రెండోసారి నాకు స్టార్టింగ్ ట్రబుల్ ఉండదు కాబట్టి. సరే, అక్కడ మాట్లాడినప్పుడు కనీసం మార్పు వస్తుంది అనుకున్నాం. పేపర్లో వచ్చింది. నన్ను నేను ఏదో గొప్పగా అనుకుంటుండేమోని మీరు అందరూ అపార్థం చేసుకుంటారేమోని నేను ఇందులో మాట్లాడడానికి మళ్ళీ చెప్పాను తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. ఎక్కడైనా ఏదైనా సరే ఇది ఒక్కసారి గౌరవ శాసనసభ్యులందరూ కూడా మనం రేపటి అన్న మనం ఉంటాం పోతాం, రేపు పొద్దున ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు. టక్కనే చెప్పమంటే ఐదారుగురు పేర్లకి ఎక్క చెప్పలేం. ఆ ఐదారుగురిలో మనముందాము అనేది మన ఆలోచన. ఆ ఐదో ఆరో నంబరో ఏడో నంబరో పదో నంబరో మనం ఉండాలనేది ఆలోచన తప్ప ఏం లేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే ఈ శాసనసభ ఉందో, ఈ మూడవ శాసనసభ ఉందో, ఇది ఎల్లకాలం తెలంగాణ ఉన్నన్ని రోజులు, తెలంగాణలో జనం ఉన్నన్ని రోజులు, ఈ శాసనసభ ఉన్నన్ని రోజులు ఈ నూట పంతొమ్మిది మంది గురించి గొప్పగా చెప్పుకోవాలనేది నా కోరిక.